బుడమేరు వరద నుంచి విజయవాడ తేరుకోకముందే కృష్ణానదికి వరద పోటెత్తింది. తెలంగాణలో కురిసిన భారీ వర్షాల ప్రభావంతో ఒక దశలో ప్రకాశం బ్యారేజ్ దగ్గర 14,43,000 క్యూసెక్ల వరద ముంచెత్తింది. ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాలో కృష్ణానదికి ఇరువైపులా లంక గ్రామాలు జల దిగ్బంధంలో ఉన్నాయి. అయితే ఇప్పుడిప్పుడే వరద ఉధృతి తగ్గుతుంది. గుంటూరు జిల్లా పరిధిలో 18 లంక గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. అవసరమైన వారిని పడవల్లో తరలించారు. 2 విద్యుత్ సబ్స్టేషన్లు నీట మునిగాయి. సీఎం చంద్రబాబు సహాయ కార్యక్రమాలు స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. తనకు కొద్దిగా సమయం ఇవ్వాలని, పరిస్థితులను చక్కదిద్దుతామంటూ బాధితులకు విజ్ఞప్తి చేశారు. ప్రతి డివిజన్కు ఒక ఐఏఎస్ అధికారిని ఇన్ఛార్జిగా నియమించారు. మంత్రులందరూ విజయవాడలోనే మకాం వేసి పునరావాస కార్యక్రమాలు వేగవంతం చేశారు. ఆహారం, మంచినీటి సరఫరాకు సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడుతున్నారు. ప్రాణ నష్టం లేకుండా పలు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. హెల్ప్ లైన్ కు ఫిర్యాదులు అందిన వెంటనే సిబ్బందిని ఆయా ప్రాంతాలకు పంపిస్తున్నారు.
పిల్లలతో సహా 62 పిల్లలు నలుగురు సార్, 58 మంది దెబ్బతిన్నారు.
బ్యాగ్ తీసుకో, కెమెరా బ్యాగ్ తీసుకో.
దాదాపు 10,000 మందిని పునరావాస శిబిరాలకు తరలించారు. అక్షయ పాత్ర సంస్థ ద్వారా 1,00,000 మందికి ఆహారం అందించారు. హోటల్స్ అసోసియేషన్ వారు మరో 1,00,000 మందికి భోజనాలు సమకూర్చారు. కరకట్ట లోపల వ్యవసాయ ఉద్యాన పంటలన్నీ కృష్ణార్పమయ్యాయి. ఒక్కటి చేతికొచ్చే పరిస్థితి లేదు. అరటి, కంది, పసుపు, చామ, కూరగాయ పంటలన్నీ నీట మునిగాయి. తెనాలి, రేపల్లె నియోజకవర్గాల్లో కరకట్ట బలహీనంగా ఉన్న ప్రాంతాల్లో మట్టి, ఇసుక బస్తాలు వేసి ఎత్తు పెంచి నీరు పొర్లకుండా జాగ్రత్తలు తీసుకున్నారు.
పిల్లలతో సహా 62 పిల్లలు నలుగురు సార్.
కొన్ని చోట్ల భవనాల మొదటి అంతస్తు వరకు నీళ్లు చేరాయి. గుడ్లవల్లి సమీపంలో బుడమేర నీళ్లు ఏడదనడంతో పరిసర ప్రాంతాల్లో వరద ముంచెత్తింది. అమరావతి పుణ్యక్షేత్రాన్ని కృష్ణమ్మ చుట్టుముట్టింది. స్నానపు ఘాట్లను ముంచెత్తుతూ పట్టణంలోకి ప్రవేశించింది. విజయవాడ నుంచి వరంగల్, హైదరాబాద్ వైపు వెళ్లే రైళ్లలో కొన్ని రద్దు చేయగా మరికొన్నింటిని గుంటూరు, నల్గొండ మీదుగా మళ్లించారు. అయితే ఇప్పుడిప్పుడే నీరు తగ్గుముఖం పడుతుంది.
పిల్లలతో సహా 62 పిల్లలు నలుగురు సార్. 58,000 ఖర్చు అయింది.